హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను చిన్నపిల్లల బ్లౌజ్ అనేది బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి, అసలు ఏం రాని వాళ్ళు కూడా కొంచెం ఐడియా ఉంటే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, నేను మెజర్స్ చూపిస్తున్నాను. టోటల్ లెంత్ వచ్చేసి 12.5, chest 28, waist 24, arm round 12, hands length 4, loose 10, back neck front neck 8, 5.5. So ఇప్పుడు కటింగ్ అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. కటింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అట్లా అయితే ఈజీగా అర్థమవుతుంది. చాలా ఈజీ అండి. ఇది 1 డాట్ బ్లౌజ్. దీనికి నార్మల్ బ్లౌజెస్ లాగా డాట్స్ ఏమి ఉండవు, సింగిల్ డాట్ ఉంటుంది. సో ఇప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా అయితే కింది వైపు ఈ విధంగా కట్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి, చిన్నపిల్లల బ్లౌజ్. సో ఇది నేను ఓపెన్స్ అనేవి నా వైపుకు ఉండే విధంగా, అంటే ఓపెన్స్ అనేవి మన వైపుకు ఉండే విధంగా, ఇది బ్యాక్ హుక్స్ కాబట్టి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ విధంగా వేసుకున్నాను. ఒక పావు ఇంచు కోసం ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను ఖర్చుల కోసం అన్నమాట. సో ఇప్పుడు మనకు లెంత్ ఎంత ఉంది, 12.5 ఉంది కాబట్టి నేను 13.5, మీకు ఎంత అయినా ఉండనివ్వండి లెంత్, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఎందుకంటే పైన కింద మనం కుట్ల కోసం మార్జిన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్. మనకు రెడీ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి మెజర్మెంట్ ప్రకారం 12.5 అలా రావాలి. మీకు ఎంత వస్తే అంతకి 1 ఇంచ్ యాడ్ చేసుకొని తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి షోల్డర్ అనేది తీసుకుంటున్నాము. సో ఇది నార్మల్ బ్లౌజ్ అయితేనేమో ఈ సైజు వాళ్ళకి 4.75 లేకపోతే 5 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఈ సైజ్ వాళ్ళకి చెస్ట్ 28, వేస్ట్ 24, చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కదా. సో ఇది నార్మల్ బ్లౌజ్ కాదు, boat neck blouse. So boat neck బ్లౌజ్కి 6 ఇంచెస్ పెడుతున్నాను నేను. ఇది 6 ఇంచెస్ పెట్టి షోల్డర్ కూడా హాఫ్ షోల్డర్ 3 ఇంచెస్ పెడుతున్నాను. సో ఇదే మెజర్ కొంచెం కింది వైపు కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. Neck width 3 inches, shoulder 3 inches, total 6 inches తీసుకున్నాం. ప్లస్ ఇక్కడ ఆర్మ్ రౌండ్, ఆర్మ్ డౌన్ వచ్చేసి చంక డౌను 6.5 ఇంచులకు తీసుకున్నాను. 6.5 ఇంచులు. బోట్ నెక్ బ్లౌజెస్కి మనం షోల్డర్ ఎంత పెడతామో అంతకంటే ఒక హాఫ్ ఇంచ్ కలిపి ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి కార్నర్ దగ్గర నుండి ఒక 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కర్వ్ స్కేల్తో ఈ విధంగా కర్వ్ అయితే డ్రా చేసుకోవాలి. Arm round curve. Boat neck బ్లౌజెస్కి ఈ కర్వ్ షేప్ అనేది 1 ఇంచ్ కార్నర్ దగ్గర నుండి 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉంది, 28 ఇంచులు. అంటే 28లో 4 భాగాలు 7 ఇంచులు ప్లస్ 2 ఇంచులు మార్జిన్ కోసం తీసుకున్నాము. ఇప్పుడు నేను కింద వేస్ట్ లూజ్ కూడా సేమ్ అంతే తీసుకుంటున్నాను. ఎందుకంటే 24 ఇంచెస్ అంటే 24 ఇంచులు 4 భాగాలు చేస్తే 6 ఇంచులు, డాట్ కోసం 1 inch plus 2 inches margin as it is అలాగే వస్తుంది. అందుకే పైన ఎంత పెట్టాను కింద కూడా అంతే పెట్టాను నేను. సో ఇప్పుడు చెస్ట్ లూజు నడుము లూజ్ వచ్చేసింది. ఇప్పుడు మనకు ఆమ్ రౌండ్ ఎంత ఉన్నది కొలుచుకోవాలి. ఇక్కడి వరకు ఆమ్ రౌండ్ వచ్చేసి ఎంత ఉంది, 12 ఇంచులు ఉంది. సో పైన హాఫ్ ఇంచు మనం ఖర్చుల కోసం వదిలిపెట్టి ఇక్కడ వరకు తీసుకున్నట్లయితే చూడండి కరెక్ట్గా 6 ఇంచెస్ అయితే వచ్చింది. సో ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి మనకి 8 ఇంచెస్ ఉందండి, 8 ఇంచెస్. సో నేను 8 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. అక్కడ పైన 3 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ కూడా 3 ఇంచెస్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక బాక్స్ షేప్ అయితే డ్రా చేయాలి. వెనకాల ఇక్కడ 3 ఇంచెస్కి ఒక మార్కింగ్, ఇక్కడ మనకి బోట్ నెక్ అనేది రౌండ్ అనేది వస్తుంది. కింద డైమండ్ షేప్ నెక్ అండి. చూడండి కరువు స్కేల్తో ఈ విధంగా పెట్టేసుకొని మనకి ఒక రౌండ్ అయితే ఇలా పైన రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనమి డైమండ్ షేప్ నెక్ ఏ విధంగా డ్రా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక పావు ఇంచ్ అయితే వదిలేస్తున్నాను. పైన ఒక పావు ఇంచుకి ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వరకు ఎంత ఉంది, 5 ఇంచెస్. 5 ఇంచెస్ని మిడిల్కి ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసి ఇక్కడ నుండి ఒక 1 ఇంచ్, అంటే మనకి ఈ సైజు వాళ్ళకి మొత్తం బ్రాడ్నెస్ ఎక్కువ అవుతుంది మనం 3 ఇంచెస్ విడ్త్ తీసుకుంటే, అందుకే ఒక 1 ఇంచ్ అనేది తగ్గించాను నేను. తగ్గించి చూడండి ఇక్కడ నుండి ఇక్కడికి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని తర్వాత ఇలా ఒక కర్వ్ షేప్ లాగా ఇచ్చేసుకుంటే కొంచెం షేప్ అనేది చూడడానికి బాగుంటుంది. మీరు డైరెక్ట్ స్ట్రైట్ లైన్ అయినా డ్రా చేసుకోవచ్చు. సో నేను మాత్రం కొంచెం కర్వ్ షేప్ అనేది ఇచ్చాను. ఫస్ట్ స్ట్రైట్ లైన్ గీసుకొని తర్వాత దాని నుండి క్రాస్గా ఇలా డ్రా చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. సో బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్ ఏం కట్ చేయట్లేదు, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసిన తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఫ్రంట్ కోసం మనం ఈ విధంగా ఫోల్డింగ్ మన వైపు ఉండే విధంగా ఇలా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఇలా కింద మనం ఫ్రంట్ ఫోల్డింగ్ మన వైపు ఉండే విధంగా వేసుకొని పావించి ఖర్చు కోసం మనం బ్యాక్ పార్ట్లో తీసుకున్నాం కదా, దాన్ని పైకి ఇలా ముందుకు జరిపి పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ నెక్ బ్రాడ్ అయిపోతుంది అలాగే పెట్టుకుంటే. మనం వెనకాల బ్యాక్ పార్ట్ కోసము పావించి అది ఖర్చుల కోసం ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుందని పావించి అనేది అయితే ఖర్చుల కోసం పెట్టుకున్నాం. దాన్ని మనం ఇలా జరిపేసి పెట్టుకోవాలి ఎగ్జాక్ట్ ఫోల్డింగ్ వరకు. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనకి ఆమ్ రౌండ్ కూడా చంక లోతు కోసం ఇప్పుడు రన్నర్ తీసుకొని ఈ విధంగా ఇలా రన్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఒక అచ్చులాగా పడుతుంది. దాని వెంబడి మనం డ్రా చేసుకోవచ్చు లైన్ అనేది. సో ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అనేది తీసివేసాము. ఇప్పుడు ఆ మీకు పిక్లో కనిపిస్తుందో కనిపించట్లేదు తెలియట్లేదు, కాకపోతే ఇక్కడ మనకి చిన్న డాట్స్ డాట్స్ లాగా పడుతుంది. దానిపైన ఈ విధంగా డ్రా చేసుకోవాలి లైన్ అనేది. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనకి ఎంత ఉంది, 5.5 ఉంది. ఇక్కడ వరకు మార్కింగ్ చేసేసాను. సో ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్లో మార్కింగ్ అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు ఈ లైను. సో ఇప్పుడు ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి హాఫ్ ఇంచ్ ఈ విధంగా పెట్టేసుకొని పైనుండి ఇక్కడ వరకు కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక 3/4 ఇంచు లోపలికి చంకలోతు అయితే తీసుకోవాలండి. బోట్ నెక్కి ఈ విధంగానే తీసుకోవాలి. మనం ఆమ్ రౌండ్ డ్రా చేసుకున్న లైన్ నుండి లోపలికి అలా హాఫ్ ఇంచ్, ఇంకా పెద్ద సైజ్ బ్లౌజ్లకు అయితే 3/4 ఇంచు ఇంచు అలా ఉంటాయి. సో ఇప్పుడు చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం హాఫ్ ఇంచే తీసుకున్నాము చంకలోతు ఇటు సైడు డ్రా చేసుకునేది. సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పోస్ట్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేస్తాను. ఇప్పుడు ఈ కరువు స్కేల్తో ఈ విధంగా బ్యాక్ పార్ట్లో ఏ విధంగా డ్రా చేసామో ఇక్కడ కూడా అట్లానే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నేను నెక్ ఏం కట్ చేయట్లేదు, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసిన తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఈ 4 ఫోల్డ్స్ కింద పెట్టేసుకొని ఇది పఫ్ హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఎడ్జెస్ అనేది సమానంగా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎంత ఉంది, hand length 4 inches, loose 10 inches ఉంది. సో నేను ఇప్పుడు పఫ్ స్లీవ్స్ కోసం చెప్పాను కదా, ఇక్కడ నుండి ఒక 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ మన వైపుకు వేసుకున్నాం కదా, 2.5 ఇంచెస్కి ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. మనకి హ్యాండ్ లెంత్ ఎంత ఉంది, 4 ఇంచెస్. సో 4 ఇంచెస్కి ఒక 1 ఇంచ్ కలిపి 5 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ చివర కూడా ఇలా మార్క్ చేసేసుకొని ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2.5 ఇంచెస్ కూడా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి ఇక్కడికి. ఇది మనకి కుచ్చుల కోసం. ఇక్కడ ఆర్మ్ డౌన్ అనేది 2.5 తీసుకున్నాను, అంటే హాఫ్. ఇది షార్ట్ స్లీవ్స్ కాబట్టి మనకి 5లో సగం 2.5 అలా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి చంక డౌన్ అని ఆర్మ్ డౌన్ అనేది 2.5కి తీసుకున్నాం కదా, ఆర్మ్ రౌండ్ అనేది 6 ఇంచెస్ ఉంది. సో ఇక్కడ నుండి 6 ఇంచెస్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. మనకి ఇక్కడ క్లాత్ లేదు, సో కొంచెం జాయింట్ అయితే పడుతుంది సైడ్కి. తర్వాత ఇక్కడ కూడా నేను 2.5 ఇంచెస్కి పైన కూడా కుచ్చులు కొంచెం పఫ్ లాగా రావాలి కాబట్టి ఇక్కడ కూడా నేను 2.5 ఇంచెస్కి, మీకు 2 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు, ఇంకా పైనకి పఫ్ ఎక్కువ కావాలనుకుంటే 3 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ 2.5 తీసుకున్నాను. సో ఇక్కడ నుండి మనం కర్వ్ షేప్ అనేది ఈ విధంగా ఇందులో కలిపేసుకోవాలి. ఇలా ఈ మోడల్ హ్యాండ్ ఇంతకుముందు మన ఛానల్లో ఉందండి కట్టింగ్. మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో నేను ఇక్కడ మార్జిన్ పెట్టేయకుండానే కట్ చేసేసాను, ఇది మిస్టేక్ అయింది. సో ఇక్కడ జాయింట్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాగో మనకి ఇక్కడ క్లాత్ అనేది సరిపోలేదు. సో ఇక్కడ నేను నడుం బెల్ట్ కోసం స్ట్రైట్ పీస్ అయితే కట్ చేస్తున్నాను. సో ఇక్కడ జాయింట్స్ కోసం ఈ విధంగా క్లాత్ పీస్ అనేది తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ జాయింట్స్ అనేది పీసెస్ నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.